Hi friends, welcome to GK World. ఈరోజు మనం ఈ వీడియోలో నిన్న ఒక ఆధార్కి సంబంధించినటువంటి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి అనేసి మనం ఒక వాట్సాప్ స్టేటస్ అయితే అలాగే కొంతమందికి గ్రూపుల్లో అయితే షేర్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డౌట్స్ అయితే చాలా రైజ్ చేయడం జరిగింది. కొంతమంది కస్టమర్లు మన దగ్గరకు వచ్చి అడగడం జరిగిందనమాట. సో అలాంటి వాటికి కొంత క్లారిటీ కోసం, అంటే వాళ్ళకు ఏ ఏ డౌట్స్ ఉన్నాయి ఏమి అనే విషయాలను అయితే నిన్న వాళ్ళు నన్ను అడగడం జరిగింది, వాళ్ళకు క్లారిఫై ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మన కస్టమర్లకు కూడా దాని మీద కొంత క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఆధార్ కేవైసీ అంటే ఏమంటే, ఆధార్లో మనము ఇప్పుడు కొంత డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉండొచ్చు. అంటే స్టార్టింగ్లో ఆధార్ ఇష్యూ చేసినప్పుడు ఏం చేశారు, మీరు చెప్పినప్పుడు ఒక ఇయర్ని మాత్రం ఎంటర్ చేసి మీకు అట్లే ఆధార్ కార్డ్స్ అయితే ఇష్యూ చేయడం జరిగిందనమాట. ఆధార్ కార్డ్స్ ఇష్యూ చేయడం జరిగింది. దాంట్లో కొంత అడ్రస్ లేకుండా పోవడము, కొంత నేమ్లో ఏదైనా మిస్టేక్స్ ఉండడము, ఇలా రకరకాల ఎర్రర్స్ అయితే, ఎర్రర్స్ కాదు, మీరు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ అప్పుడు ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో టకటక అయితే వర్క్ జరగడం జరిగింది. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అటు తర్వాత దాంట్లో ప్రతి దీనికి అప్డేట్ చేసుకోవాలని కూడా మీకు భారత ప్రభుత్వం యుఐడి వాళ్ళు అయితే సూచించడం జరిగింది. దాంట్లో చాలామంది అప్డేట్ చేసుకున్నారు, చాలామంది కొన్ని అప్డేట్ చేయకు, కొంతమంది అట్లే కార్డ్స్ క్యాన్సిల్ అయిపోవడం కానీ ఇలా రకరకాలుగా అయితే జరిగిందనమాట. సో ఇలా ఎవరైతే ఆధార్లో అప్డేట్ చేశారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఓన్లీ ఇయర్ మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు మీరు ఒక దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ను పెట్టి మీరు ఆధార్లో అప్డేట్ అయితే చేసుకోవడం జరిగిందనమాట. సో అది గవర్నమెంట్ డేటాబేస్లో అప్డేట్ అయిందా లేదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్లో మీరు అప్డేట్ చేస్తే యుఐడి సైట్లో అప్డేట్ అయి ఉంటుందన్నమాట. అలాంటి డేటా అనేది గవర్నమెంట్ డేటాబేస్లో అప్డేట్ కావడం లేదు, దీనికి మీకు ఒక సొల్యూషన్ అనేది చెప్తాము అనేసి మీరు కేవైసీ చేసుకోండి అనేసి చెప్పింది అనమాట. అలా చేయడాన్ని అంటే ఏమంటే, మీ యొక్క ఆధార్లో అప్డేట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ని పబ్లిక్ సైట్ అంటే గవర్నమెంట్ సైట్కి డేటా అనుసంధానం చేయడం కోసం ఈ కేవైసీ ప్రాసెస్ అయితే చేసుకోమని చెప్పింది అనమాట. దీనికి సంబంధించి ఏమి అంటే, మీరు మీ ఆధార్ ఒరిజినల్, అంటే నేను చెప్తున్నాను చూడండి, మీరు ఏ సర్వీస్ చేసుకోవాలన్నా మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ను తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకెళ్తేనే వాళ్ళకు జిరాక్స్ కావాలా, ఒరిజినల్ డాక్యుమెంట్ని స్కాన్ చేసి అప్లోడ్ చేస్తారా అనే విషయాలు అనేది. ఎందుకు అంటే ఫ్రాడులెంట్ డాక్యుమెంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఆధార్లో అప్డేట్ చేయాలన్నా, voter ID, driving licence, passport, ration card, మీ ఏ సర్వీస్ చేయాలన్నా కూడా తప్పనిసరిగా మీరు మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ని తీసుకెళ్ళండి. వాళ్లకు జిరాక్స్ అయితే జిరాక్స్ అప్లోడ్ చేస్తారు. జిరాక్స్ ఎందుకు అడుగుతారు అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇన్కమ్ క్యాస్ట్ అప్లై చేశారనుకోండి, ఇన్కమ్ క్యాస్ట్ అప్లై చేసిన వాళ్ళకు మీకు ప్రూఫ్ ఇవ్వాలి. దానికోసం ఏమి మీరు ఒరిజినల్స్ మీ దగ్గర ఉంటాయి కాబట్టి ఒక జిరాక్స్ సెట్ని అక్కడ సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందుకు జిరాక్స్లు తెండి, జిరాక్స్లు తెండి అంటారు. మీరు అన్నిటికీ జిరాక్స్లు తెస్తాము, మా ఫోన్లో ఉంది, ఫోన్లో ఉంటే అది క్లారిటీ రాదండి, రిజెక్షన్ అవుతుంది. రిజెక్షన్ అయితే ఏమవుతుంది, మీరు కట్టిన అమౌంట్ ఏం మీకు రీఫండ్ కాదు.
మీకు సర్టిఫికేట్ రాదు. అలాంటప్పుడు లాస్ అయ్యేది కస్టమరే, అంటే మీరే. సో అందుకోసమే ఏం చెప్తున్నామంటే మీరు ఏ సర్వీస్ చేసుకోవాలన్నా ఒరిజినల్ డాక్యుమెంట్స్ తప్పనిసరిగా తీసుకురావాలి. ఒరిజినల్ డాక్యుమెంట్ లేకపోతే ఎటువంటి సర్వీసులు చేయబడవు, గుర్తుపెట్టుకోండి. సో ఇలా అప్డేట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ప్రభుత్వ డేటాబేస్లో అంటే గవర్నమెంట్ డేటాబేస్లో అప్డేట్ చేయడానికి మీకు కేవైసీ అనే ప్రాసెస్ అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఈ కేవైసీ ప్రాసెస్ ఎవరెవరు చేసుకోవాలి? కేవైసీ ప్రాసెస్ని స్పెసిఫిక్గా పిల్లలే చేసుకోవాలా, పెద్దలు అందరూ చేసుకోవాలా అంటే ఆధార్ రూల్ ప్రకారం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి, అదేవిధంగా 15 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా ఆధార్లో బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి. ఇంతకు బయోమెట్రిక్ అప్డేట్ అంటే ఏమంటే రెండు కళ్ళు, మన ఫేస్, 10 ఫింగర్స్ ఇవన్నీ కలిపి బయోమెట్రిక్ అప్డేట్ అంటారనమాట. ఐరిషు, మన ఫేషియల్, మన బయోమెట్రిక్. చాలామంది సార్ మేము ఆధార్ అప్డేట్ చేసాము, ఆధార్ అప్పుడు ఫోటో తీసుకున్నారు కానీ ఆ ఫోటో రాలేదు, ఓల్డ్ ఫోటోనే వచ్చింది సార్ అంటున్నారు. అంటే మీరు స్పెసిఫిక్గా బయోమెట్రిక్ అప్డేట్ చేస్తేనే మీ ఫేస్ అనేది అప్డేట్ అవుతుంది అనమాట. లేదు అంటే మీరు డెమోగ్రఫిక్ అప్డేట్ అంటే ఏమంటే పేరు, ఇనిషియల్ లేదా address change, mobile number, mail ID ఇలాంటి వాటి చేసే వాటిని ఏమంటారు అంటే డెమోగ్రఫిక్ అప్డేట్ అంటారు అనమాట. సో డెమోగ్రఫిక్ అప్డేట్ చేస్తే మీ ఫేస్ అనేది మారదు ఆధార్లో. మీ ఆధార్లో పాత ఫోటో ఏది ఉందో అది మాత్రమే వస్తుంది, దానిని డెమోగ్రఫిక్ అప్డేట్ అంటారనమాట. బయోమెట్రిక్ అప్డేట్ చేసినప్పుడు మాత్రమే మీ ఫేసు, మీ 10 ఫింగర్స్, మీ ఐరిష్ అనేది అప్డేట్ అవుతుంది. సో అది మీరు స్పెసిఫిక్గా మీరు అప్డేట్ చేసుకునే ఆధార్ సెంటర్లో అప్డేట్ చేసుకునేటప్పుడు మీరు బయోమెట్రిక్తో కూడా చేసుకుంటారా, డెమోగ్రఫిక్తో చేసుకుంటారా అనేది మీ చాయిస్ అన్నమాట. కాకపోతే ప్రతి 5 సంవత్సరాలకు ప్లస్ 15 సంవత్సరాలకు ఒకసారి కంపల్సరిగా తప్పనిసరిగా మీరు బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేసుకోవాలి అన్నమాట. సో ఇది ఈ విధంగా చేసుకున్న తర్వాత బయోమెట్రిక్ కానీ డెమోగ్రఫిక్ అప్డేట్ కానీ చేసిన తర్వాత ఒకసారి తప్పనిసరిగా ఆధార్ ఈకేవైసీ చేసుకోండి. ఆధార్ ఈకేవైసీ చేసి ఏమంటే గవర్నమెంట్ డేటాబేస్లో అప్డేట్ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏమి మీరు ఇన్కమ్ క్యాస్ట్ కానీ, మీ భూమిలో 1B అడంగల్ తీసేటప్పుడు కానివ్వండి, పెన్షన్లకు అప్లై చేసేటప్పుడు కానివ్వండి, పాన్ కార్డు, ఆధార్ కార్డు, మీ ఆధార్ నంబర్ డీటెయిల్స్ అక్కడ కొట్టిన వెంటనే ఏమవుతుంది, మొత్తము అక్కడ మీకు ఆటో ఫిల్ అవ్వడం జరుగుతుంది. ఆ ఆటో ఫిల్ అయినప్పుడు ఏమి, మీరు ఒకవేళ ఈ ఆధార్ కేవైసీ చేయకపోతే ఓల్డ్ డేటా అంటే పాత డేటా ఏముందో, డేట్ ఆఫ్ బర్త్ కాదండి, ఓల్డ్ డేటా అంటే ఆ పాత పేరు కానివ్వండి, పాత అడ్రస్ కానివ్వండి, పాత మొబైల్ నెంబర్ కానివ్వండి, ఇలాంటి డేటా ఏముందో అది ఆటో ఫెచ్ అవుతుంది అనమాట. ఆటో ఫెచ్ అయినప్పుడు మీకు పాత డేటా ప్రకారం అయితే ఇక్కడ అప్డేట్ అయ్యి మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్తో అయితే ఇన్కమ్ క్యాస్ట్ కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, మీకైతే ఇష్యూ చేయడం జరుగుతుంది. మీరు గమనించారంటే ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ మొత్తం కూడా ఆధార్ బేస్డ్. అదేవిధంగా ఓటర్ ఐడి ఇప్పుడు తప్పనిసరిగా మీకు ఆధార్లో ఏమి ఇన్ఫర్మేషన్ ఉందో దాని ప్రకారమే వస్తుంది. సో అందుకోసం తప్పనిసరిగా మీరేం చేయాలి అంటే ఓటర్ కార్డ్ అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా ఆధార్లో అన్ని కరెక్షన్స్ కరెక్ట్గా ఉందా లేదా అనే ఇన్ఫర్మేషన్ తర్వాతనే మీకు ఆ ఓటర్ ఐడి కార్డ్ అనేది అప్లై అవుతుందన్నమాట. సో ఇలా మీరు చేసేటటువంటి ప్రతి సర్వీస్కు ఆధార్ అనేది అనుసంధానం చేయబడింది కాబట్టి ఆధార్ని తప్పనిసరిగా ఒకసారి కేవైసీ చేయడం ద్వారా దాంట్లో ఉండే ఇన్ఫర్మేషను పబ్లిక్ సైట్స్లో అంటే గవర్నమెంట్ ప్రభుత్వ సైట్లలో అప్డేట్ అవుతుంది. సో తప్పనిసరిగా చేసుకోండి అనేసి చెప్తుంది. సో ఇది ఫ్యామిలీలో అందరూ చేసుకోవాలంటే ప్రతి ఒక్కరికి సపరేట్ సపరేట్ ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి అండి, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అయితే మీరు ఆధార్ కేవైసీ అయితే చేసుకోండి. ఆధార్ కేవైసీ చేయడానికి ఆధార్ ఒరిజినల్ తప్పనిసరిగా తీసుకురావాలి. ఆధార్ కేవైసీ అనేది రెండు రకాలుగా చేయొచ్చు, బయోమెట్రిక్ ద్వారా చేయొచ్చు, డెమోగ్రఫిక్ ద్వారా చేయొచ్చు. సో అంటే బయోమెట్రిక్ అంటే వేలిముద్ర ద్వారా చేయొచ్చు, సో డెమోగ్రఫిక్ కాదు, ఓటీపీ బేస్డ్ ద్వారా కూడా చేయొచ్చు. ఓటీపీ బేస్డ్ చేయాలి అంటే తప్పనిసరిగా మొబైల్ వాళ్ళ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్స్ అయితే తీసుకురావాలి. బయోమెట్రిక్ ద్వారా అయినా కూడా పర్సన్ అయితే తప్పనిసరిగా రావాలి. ఈ రెండు రకాలుగా మీరు మీ యొక్క ఆధార్ కేవైసీని అయితే మన జీకే ఆన్లైన్లో కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి మినిమం ఛార్జెస్ అయితే ఉంటుంది. మీరు ఆ ఛార్జెస్ని పే చేసి మీ యొక్క ఆధార్ కేవైసీని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. దీని ద్వారా మీరు పెన్షన్కి అప్లై చేసినప్పుడు కానివ్వండి, అలాగే రేషన్ కార్డుకు అప్లై చేసినప్పుడు కానివ్వండి, income caste, voter ID, driving licence, passport, ఇలా రకరకాల మీకు ఆన్లైన్ సర్వీసెస్ ఇచ్చినప్పుడు కానివ్వండి, పాన్ కార్డ్ అప్లై చేసినప్పుడు, ఇలా అన్ని సర్వీసులకు మీరు ఇచ్చినటువంటి ఆధారు కరెక్ట్గా ఫెచ్ అయితే మీ అప్లికేషన్ రిజెక్షన్ లేకుండా, హోల్డ్ లేకుండా తొందరగా కంప్లీట్ అయ్యి మీరు చేసుకున్నటువంటి సర్వీసు క్లియర్గా అప్రూవల్ రావడం అయితే జరుగుతుంది. సో ఇది అండి ఆధార్ కేవైసీకి సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషను. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మన ఆన్లైన్ జీకే ఆన్లైన్ సంప్రదించవచ్చు, లేదా కామెంట్ చేసినా కూడా దానికి సంబంధించినటువంటి నేను మీకు ఆన్సర్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. మళ్ళీ చెబుతున్నాను, ప్రతి సర్వీస్కి గవర్నమెంట్ ప్రకారం ఏం చెప్తుంది, ఒరిజినల్ లేనిది ఎటువంటి సర్వీసు చేయబడదు అనేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ సర్వీస్కి రావాలన్నా ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకురండి. ఆపరేటర్ మీకు కావాలి అంటే జిరాక్స్ కావాలంటే జిరాక్స్ తీసుకుంటారు, ఒరిజినల్ స్కాన్ చేయాలి అంటే ఒరిజినల్ స్కాన్ చేసి అప్లోడ్ చేస్తారు.
ఆధార్ సర్వీసెస్ కానివ్వండి, voter ID, driving licence, passport దేనికైనా కానివ్వండి, ఒరిజినల్ స్కాన్ చేసి అప్లోడ్ చేసి మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ రిటర్న్ అయితే ఇచ్చేస్తారు. జస్ట్ జిరాక్స్ అనేది ఎందుకు అంటే మేము అప్లోడ్ చేసినటువంటి ఆ సర్వీస్కు మేము అప్లోడ్ చేసినటువంటి డాక్యుమెంట్స్, సో పలానా డాక్యుమెంట్స్ అని ఒక జిరాక్స్ సెట్ ఇవ్వడానికి మాత్రమే మీకు జిరాక్స్లు అనేది అడుగుతారు. సో జిరాక్స్ అనేది మీకు తప్పనిసరి కాదు, ఒరిజినల్ డాక్యుమెంట్సే తప్పనిసరి. అలాగే మొబైల్ ఫోన్, మళ్ళీ చెప్తున్నానండి, మొబైల్ ఫోన్లో ఉంది ప్రింట్ తీసుకోండి, మొబైల్ ఫోన్లో ఉంది చూడండి అని దయచేసి చెప్పొద్దండి. ఎందుకంటే మొబైల్ ఫోన్లో ఉండేటటువంటి డాక్యుమెంట్స్ జస్ట్ కొన్ని మీకు గవర్నమెంట్ నిర్దేశించినటువంటి డిజీ లాకర్ కానివ్వండి, ఇట్లాంటి కొన్ని ఆథరైజ్డ్ వాటిని ఎందుకు ఉపయోగిస్తారు అంటే డైరెక్ట్గా డాక్యుమెంట్ని ఫెచ్ చేయడానికి కానివ్వండి, లేదా మీకు డాక్యుమెంట్ ఫిజికల్ డాక్యుమెంట్ క్యారీ చేయలేనప్పుడు అంటే లైసెన్స్ కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, అలాగే వెహికల్ ఆర్సీ కానివ్వండి, income, caste, OBC certificate, ration card ఇలాంటివి మీరు ఫిజికల్గా ఎక్కడికైనా క్యారీ చేయలేనప్పుడు వాటిని ఉపయోగించుకోవడానికి మీకు డిజీ లాకర్ అనే ఒక గవర్నమెంట్ యాప్ని అయితే లాంచ్ చేయడం జరిగిందనమాట. సో అది అందుకు ఉపయోగపడుతుంది. అలా మీరు మొబైల్ని యూజ్ చేసుకోవచ్చు. అంతే కానివ్వండి, నా మొబైల్లో ఉంది డాక్యుమెంట్ అప్డేట్ చేయండి, మొబైల్లో 10th mark list ఉంది, డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ చేయండి, ఇలా దయచేసి చెప్పొద్దండి. ఎక్కడ సెంటర్కి వెళ్ళి అలా చేశారు అంటే మీకు ప్రాబ్లము, అక్కడ చేసేటటువంటి ఆపరేటర్ కూడా ప్రాబ్లం ఉంటుంది. సో తప్పనిసరిగా మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ని అయితే తీసుకెళ్ళండి. అదేవిధంగా ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు ఆధార్ కేవైసీని అయితే క్లియర్ చేసుకోండి. మీకు ఏదైనా సందేశాలు ఉంటే మన ఆన్లైన్ సెంటర్స్తో కూడా మీరు సంప్రదించవచ్చు. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.